అందరికీ నమస్కారం. పెద్దిరెడ్డి గారి భూ ఆక్రమణలు ఒక్కొక్కటిగా బయటపడుతుంది. తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉన్నటువంటి భూమి ఎంత అనేది ప్రభుత్వం కూపీలాగటం మొదలు పెడితే రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నట్టుగా తెలిసింది. ఆయన మొత్తం భూమి అదే అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. అసలు భూమిలో అది వన్ పర్సెంటో టూ పర్సెంటో, అసలు భూమి వేరే ఉంది. కాకపోతే భూ రికార్డుల్లో ఏదైతే ఆన్లైన్ సైట్ల్లో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల పేరు మీద ఎంత ఉంది అనేది కేవలం ఉమ్మడి చిత్తూరు జిల్లా మాత్రమే మనం మాట్లాడేది. తీస్తే వచ్చినటువంటి మొత్తం ఎంత అయ్యా అంటే రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు. విచిత్రం ఏంటంటే ఇందులో చాలా భూములు ఎన్నికల అఫిడవిట్లో కూడా పెట్టలేదంట. అలాగే కొన్ని భూములు ఉన్నాయి, మనం మాట్లాడుకునేటప్పుడు తెలుస్తుంది. కొన్ని భూములు కొన్నట్టుగా కూడా ఆధారాలు లేవు. మరి అన్ని భూములు ఎలా వచ్చాయనేది అది వాళ్లే చెప్పాలి. అసలు ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఈ భూములు ఎన్ని ఉన్నాయనేది ఎంక్వైరీ చేయాల్సి వచ్చింది అంటే, మొన్న మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దహనం మనందరం చూసాం. ఎందుకు దహనం చేశారు అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దాదాపుగా వెయ్యి ఎకరాల భూమిని బలవంతంగానో బెదిరించో నయానో భయానో రాయించుకున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఆ రికార్డులు కనపడకుండా ఉండటం కోసమే మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైర్ యాక్సిడెంట్ చేశారు అనేది బలమైన ఆరోపణ. దా బలానికి చేకూర్చే విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్సనల్ పిఏ అయినటువంటి తుకారాం విదేశాలకు పారిపోయాడు. మరి పెద్దిరెడ్డి మరొక అనుచరుడు ఈరోజు అక్కడ దహనానికి కీలక వ్యక్తిగా అనుమానిస్తున్నటువంటి మాధవరెడ్డి కనపడకుండా పోయాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. సో ఎందుకు మరి నిజంగా వీళ్ళ పాత్ర ఏమీ లేకపోతే వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ కూడా మదనపల్లి, punganur ఆ ప్రాంతాల్లో, పీలేరు లాంటి ప్రాంతాలకు చెందినటువంటి మొత్తం రికార్డ్స్ అవి, అవి రెవెన్యూ రికార్డ్స్ అవి. అవి తీస్తే పెద్దిరెడ్డి అనుచరుల పేరు మీద ఉన్నాయా, పెద్దిరెడ్డి పేరు మీద ఉన్నాయా, ఎవరి పేరు మీద బల్క్లో ల్యాండ్స్ కొనుగోలు చేశారు లాంటివన్నీ కూడా బయటపడతాయి. కాబట్టే దాన్ని దహనం చేశారు. సరే, అది కేసు నడుస్తుంది అనుకోండి. ఇప్పుడు తాజాగా ఇప్పుడు కూడా మనం ఒకసారి పరిశీలిస్తే మొత్తం మరొక రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు, మొత్తం అది కాదు, అంటే ఆయనకున్నదానికి అదనంగా ఇవి. భార్య స్వర్ణలత, కుమారుడు మిథున్ రెడ్డి పేరుతో కూడా భూములు ఉన్నాయి. వాస్తవానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద నలభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు ఎకరాల భూమి ఉంది. అలాగే మిథున్ రెడ్డి మీద ఇరవై మూడు పాయింట్ నలభై రెండు ఎకరాల భూమి ఉంది. స్వర్ణలత పేరు మీద అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత పేరు మీద నూట డెబ్బై ఒకటి పాయింట్ రెండు మూడు ఎకరాల భూమి అయితే ఉంది. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే punganur మండలం రాణిగానిపల్లె, మేలుపట్ల, భీమునిపల్లె, చౌడేపల్లె, అలాగే దివుపల్లె, పులిచెర్ల, మంగళంపేట, ఇలాంటి తిరుపతి రూరల్ మండలం తిరుచారు తిరుచానూరు, అలాగే తదితర ప్రాంతాల్లో ఉన్న భూమి. వాస్తవానికి ఏంటంటే మనకు ఒక సీలింగ్ యాక్ట్ ఉంది. అర్బన్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే మెట్ట భూములు అయితే యాభై నాలుగు ఎకరాలు ఉండొచ్చు. అంటే నీరు తక్కువగా ఉండి ఆ నీటి ద్వారా పండించే పంటలు తక్కువగా పండే ప్రాంతాల్లో మనం మెట్ట భూములు అంటాం. సో వాటిని యాభై నాలుగు ఎకరాలు ఉండొచ్చు ఒక మనిషి పేరు మీద.
అలాగే మాగాణి ఇరవై ఏడు ఎకరాలు ఉండొచ్చు. మాగాణి అంటే పండే భూమి అనమాట, నీళ్లుండి కొంచెం పంటలు పండేది, అదైతే ఇరవై ఏడు ఎకరాలు ఉండొచ్చు. అంతకు మించి ఏ కుటుంబం వద్ద కూడా భూమి ఉండకూడదు. సో వీరి కుటుంబం ఆధీనంలో మాత్రం మనం వెలికి తీస్తేనే రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు వచ్చింది. మొత్తం ఎంత ఉంటుందో ఇక మీరే అంచనా వేసుకోండి. సో మన ఫిర్యాదులు కూడా ఎన్నో వచ్చాయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద. అసలు ఎందుకు దీన్ని బయటికి లాగారంటే అది కూడా ఒక కారణం. ఫైళ్ళు దహనమైన తర్వాత సరే ఫైల్స్ కాలిపోతే కాలిపోయి ఎవరైనా కీలక సమాచారం ఇస్తారేమో, పెద్దిరెడ్డి బాధితులు ఎవరైనా ఫిర్యాదులు చేస్తారేమో ఒకసారి పరిశీలించండి అంటే ఆ రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్గా ఉన్నటువంటి ఆ సిసోడియా వెళ్ళిపోయి సరే గంట రెండు గంటలు ఏమైనా ఐదు పది వస్తే చూద్దామని వెళితే ఇలాగ పలానా వ్యక్తి వచ్చారట, పెద్దిరెడ్డి బాధితులు ఎవరైనా వచ్చి చెప్పుకోవచ్చంట అని అనగానే మొదటి రోజు ఏడు వందల యాభై మంది సుమారు వచ్చారు. ఆయన ఆశ్చర్యపోయాడు, ఏంటి పెద్ద క్యూ లైన్ నిలబడింది, ఏడు వందల మంది క్యూ లైన్ నిలబడింది, ఏడు వందల అప్లికేషన్లు వచ్చాయి, కంప్లైంట్లు వచ్చాయి. సరే ఇది ఒక రోజులో తేలలేదు కదా అని చెప్పి రెండో రోజు పెడితే పదిహేను వందల కంప్లైంట్లు వచ్చాయి. అప్పుడు కూడా అవ్వలేదు కదా అని మూడో రోజు పెడితే మళ్ళీ ఒక ఏడు వందల కంప్లైంట్లు వచ్చాయి. అంటే మొత్తంగా దాదాపుగా ఇరవై ఐదు వందల కంప్లైంట్లు, సుమారుగా మూడు వేల కంప్లైంట్లు, ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల కంప్లైంట్లు రావటం జరిగింది. ఎందుకు వచ్చాయి? ఒక పెద్దిరెడ్డి మీదే స్వయంగా ఆయనే మమ్మల్ని బెదిరించాడు, ఆయనే మా భూమి లాక్కున్నాడని ఒక యాభై కంప్లైంట్లు వచ్చాయి. అందులో డైరెక్ట్గా పెద్దిరెడ్డి పేరు చెప్పినవే యాభై, మిగిలినవన్నీ ఆయన అనుచరులు మిథున్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు హరినాథ్ రెడ్డి ఎవరో ఉన్నాడు, ఆయన తమ్ముడు ఉన్నాడు. సో అది ఎంత ఉందనేది తేలాల్సి ఉంది. ద్వారకానాథ్ రెడ్డి, ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక తమ్ముడు ఉన్నాడు ద్వారకానాథ్ రెడ్డి. అసలు భూమి ఎక్కడుందయ్యా అంటే అక్కడ ఉంటుంది ద్వారకానాథ్ రెడ్డి దగ్గర. ద్వారకానాథ్ రెడ్డి అలాగే ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న భూమి బయటికి లాగితే అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే తెర ముందు ఉండేది పెద్దిరెడ్డి, తెర వెనక ఉండేది ద్వారకానాథ్ రెడ్డి. ఈ భూ ఆక్రమణలన్నీ కూడా దగ్గరుండి చూసుకునే వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ ద్వారకానాథ్ రెడ్డి. సో ఈవేళ భూములు కూడా బయటికి తీస్తున్నారు. దీంతో పాటు బినామీలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనేక మంది బినామీలు ఉన్నాయి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది కేవలం ఉమ్మడి చిత్తూరు మాత్రమే. రాష్ట్రం మొత్తం మీద అటు విశాఖపట్నంలో రాజధాని అని చెప్పిన తర్వాత ఎన్ని కొట్టేశారు, అటు శ్రీకాకుళంలో ఎంత కొట్టేశారు, విజయనగరంలో ఎంత కొట్టేశారు, ఇక ఇటు వస్తే కిందకు వస్తే గోదావరి జిల్లాలో ఎంత కొట్టేశారు, అడ్డు అదుపు లేకుండా కొట్టేస్తుంటారు. ఇవన్నీ కూడా బయటికి రావాలి. అయితే ఇవన్నీ కుటుంబ సభ్యుల పేరు మీద ఉండవు. అయితే ఆయన తమ్ముడు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద లేదా బినామీల పేరు మీద అయితే ఇవి మొత్తం కూడా ఉండుండొచ్చు. సరే ఏదైనా మొత్తం లాగుతారు అనుకోండి బయటికి. ఇకపోతే ఇందులోనే ఒకటి చూడండి, తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలోని పారిశ్రామిక వాడ. పారిశ్రామిక వాడ అంటే అక్కడ ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పడే ప్రాంతం. సో అక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి సాధారణంగా. సో అక్కడ ఏంటంటే వికృతమాల గ్రామంలో స్వర్ణలత పేరు మీద ఇరవై ఏడు పాయింట్ ఏడు ఎకరాల భూమి అసైన్డ్ భూమి అయితే ఉంది. స్వర్ణలత అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భార్య.
ఓకే, బాగానే ఉంది. అయితే రికార్డ్స్ మాత్రం ఏడు పాయింట్ ఆరు ఎకరాలు మాత్రమే కొనుగోలు చేసినట్లుగా చూపుతున్నారు. అంటే ఇరవై ఏడు ఎకరాలు ఉంటే ఏడు ఎకరాలు మాత్రమే రికార్డ్స్లో కొన్నట్టుగా ఉంది, మిగిలిన భూమి కొన్నట్టుగా రికార్డ్స్లో లేదు. మరి అది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఈయనకి ఏమైనా వచ్చిందా లేదా వేరే మార్గాల ద్వారా ఏమైనా వచ్చిందా అనేది చూడాలి. రెండోది ఏంటంటే ఈ మనం మాట్లాడుకున్నటువంటి ఈ ఇరవై ఏడు ఎకరాల విలువ అక్షరాల వంద కోట్ల రూపాయలు. దీని మొత్తం విలువ అక్షరాల వంద కోట్ల రూపాయలు. పైగా ఈ ఇరవై ఏడు ఎకరాలు మనం చెప్పుకునే ఈ రెండు వందల ముప్పై ఆరు ఎకరాల్లో లేదు. మనం చెప్పుకున్నప్పుడు రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు ఇరవై ఏడు ఎకరాలు లేదు. ఇది కాకుండా వేరే ప్రాంతంలో కూడా దాదాపు ఇక్కడ చూడండి, punganur మండలం రాణిగానిపల్లెలో అక్రమంగా క్రమబద్ధీకరించిన తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలలో పెద్దిరెడ్డి అనుచరుల వాటానే ఆరు వందల ఎకరాలు. అర్థమైందా మీకు? ఒక ప్రాంతంలో అక్రమంగా క్రమబద్ధీకరణ పేరుతో దాదాపుగా తొమ్మిది వందల ఎనభై రెండు అంటే దాదాపు వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాలు క్రమబద్ధీకరణ చేస్తే అందులో ఆరు వందల ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులది. ఇప్పుడు అర్థమైందా ఈ రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు అనేవి జుజుబీ. ఇది కేవలం గవర్నమెంటు సైట్లో కనపడే భూమి, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద మాత్రమే కనపడే భూమి. మరి బినామీలు తమ్ముడి పేరు మీద, తమ్ముడు కుటుంబ సభ్యుల పేరు మీద, వీళ్ళందరి పేరు మీద ఉన్నటువంటి భూమి ఎవరికి తెలుసు? తెలియదు. ఇందులోనే ఆరు వందల ఎకరాలు ఉందంటే ఇక మొత్తంగా ఆయన ఎన్ని వందల ఎకరాలు, ఎన్ని వేల ఎకరాలు కబ్జా చేసి ఉంటాడో మీ ఓకే వదిలేస్తున్నాం. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వాస్తవానికి punganur లో అడుగు పెట్టనివ్వటంలా, అటు పెద్దిరెడ్డిని రానివ్వట్లా, ఇటు మిథున్ రెడ్డిని రానివ్వట్లా. మన మిథున్ రెడ్డి వెళ్ళాలని ప్రయత్నం చేస్తే ఏమైంది? తీవ్ర ఉద్రిక్తత వచ్చింది. ఎందుకు రానివ్వట్లేదంటే నేను ఇందాకే చెప్పా, మూడు వేల మంది ఒక వ్యక్తి మీద ఫిర్యాదు చేశారు అంటే అక్కడ జరిగినటువంటి అరాచకాలు అవి. పెద్దిరెడ్డి అరాచకం చాలా సింపుల్గా చెప్తా చూడండి. punganur లో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఎన్నికల కొద్ది రోజుల ముందు కొంతమంది టీడీపీ అభిమానులు, కార్యకర్తలు ఆ సైకిల్కి జెండా కట్టుకుని వాళ్ళు ఏదో యాత్రగా వెళుతూ punganur లో టీ తాగటానికి ఆగితే పెద్దిరెడ్డి అనుచరులు వచ్చి వాళ్ళ బట్టలు ఉప్పి ఆ డ్రాయర్ మీద కూర్చోబెట్టి అర్ధనగ్నంగా వాళ్ళని కొట్టి తన్ని ఆ జెండాలు బీకేసి సైకిళ్ళు బీకేసి వాళ్ళని పంపించారు బయటికి. కానీ పెద్దిరెడ్డి ఖండించాల. ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో జరిగినటువంటి ఆ ఘటనను ఖండించాల, అవసరమైతే బాధ్యుల మీద చర్యలు తీసుకోమని పోలీసులకు ఆదేశించాల, ఖండించలా. అంత అరాచకం చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు. ఆ బాధ పట్టలేకే మొన్న ఫిర్యాదు చేయడానికి వచ్చారు. నాకు అర్థం కాదు ఏంటంటే అసలు ఆరు వేల ఓట్ల మెజార్టీతో ఎలా గెలిచాడు నాకు అర్థం కావట్లా. ఏమన్నా భయపెట్టి బెదిరించి ఏమన్నా రిగ్గింగులు చేసి ఓట్లు వేయించుకుని ఏమన్నా గెలిచాడేమన్నా అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇంత వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తి ఎలా గెలుస్తాడు? సో ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమ భూ వ్యవహారం. ఇప్పుడు ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం బయటపడిందే ఇది. ఆయన తమ్ముడు పేరు మీద, బినామీల పేరు మీద ఉన్న భూమి మొత్తం బయటికి తీస్తే అసలు పెద్దిరెడ్డి రంగు మొత్తం కూడా అప్పుడు బయటపడుతుంది.